నమస్తే, నేను మీ K K. Welcome to Federal Andhra Pradesh. Y S Jaganmohan Reddy Palnadu పర్యటన ఇంకా కూడా వివాదాస్పదంగా నడుస్తుంది. ఇప్పుడు అంటే జగన్ కాన్వాయ్ కింద పడిన వ్యక్తి ఒక వ్యక్తి చనిపోవటం అనేది ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో త్రీ not four ఏ కింద పోలీసులు, గుంటూరు పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ ఘటనలో కీలకమైన ఫుటేజ్ నిన్న లభించటం, అది అంటే అక్కడ చనిపోయిన వ్యక్తి సింగయ్య ఎవరైతే ఉన్నారో ఆ సింగయ్య జగన్ కారు కిందే పడిపోయాడు అని తేలటంతో ఇప్పుడు కేసు అయితే కీలక మలుపు తిరిగింది. ఈ కేసులో డ్రైవర్తో పాటు జగన్ని కూడా, ys jagan ని కూడా ఏటూగా చేర్చడానికి పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే పూర్తి స్థాయిలో కీలక మలుపు తిరిగాయని చెప్పొచ్చు. A P forty D S two three four nine అనే ఫార్చునర్ కారులో జగన్ ఆ పర్యటన చేశాడు. దానికి ఇక్కడ డ్రైవర్గా ఏఆర్ కానిస్టేబుల్ ఇక్కడ ఉన్నట్టుగా వాళ్ళు గుర్తించారు. ఏఆర్ కానిస్టేబుల్ రమణారెడ్డిని ఇప్పటికే గుంటూరు పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. తనకి ఏమీ తెలవదని ఆ ఏఆర్ కానిస్టేబుల్ చెప్పినట్టుగా, అంటే డ్రైవర్ చెప్పినట్లుగా తెలుస్తుంది. ఏదైనా సరే అక్కడ ఏం జరిగింది, ఇక్కడ మొత్తం కూడా అంటే కారు కింద ఒక వ్యక్తి పడిపోయిన తరువాత కూడా ఎందుకు కారుని ఆపలేదు, అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం ఎందుకు చేయలేదు అనే దిశగా అయితే దర్యాప్తు కొనసాగుతుంది. దీని మీద తెలుగుదేశం నాయకులు కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. పల్నాడు పర్యటనలో ఇద్దరు వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి పొట్టన పెట్టుకున్నాడు అనే తీవ్ర విమర్శలు అయితే తెలుగుదేశం నాయకులు చేస్తున్నారు. జగన్ చర్యనైతే అందరూ కూడా తప్పుపడుతున్నారు. ఇప్పటికే ఇక్కడ జగన్ పర్యటనలో రప్ప రప్ప అనే ఒక బోర్డింగులు ఇవన్నీ కూడా, ఆ డైలాగులు ఇవంతా కూడా రాజకీయంగా ఏపీ రాజకీయాలు మారుతున్న వేళ ఇక్కడ సింగయ్య జగన్ కారు కింద పడి మరణించటం అనేది ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీసింది. దాన్ని కావాలనే పోలీసులు ఇరికిస్తున్నారు, మొత్తం కూడా జగన్ వాహనం కింద పడినట్లుగా చిత్రీకరిస్తున్నారు అనేది అయితే ఆ వైసీపీ నేత అంబటి రాంబాబుతో సహా అందరూ కూడా విమర్శలు చేస్తున్నా ఇక్కడ పోలీసులు ఏ దిశగా వ్యవహరిస్తారు, ఎట్లా ఈ కేసు వెళ్తుంది, దీంట్లో ఏ టూగా జగన్ పేరుని చేర్చి డ్రైవర్ని ఏ వన్ గా, తర్వాత ఏ టూగా జగన్ని, తర్వాత ఏ త్రీగా కారు ఎవరి పేరు మీద అయితే ఉందో, అంటే ఇక్కడ జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి పేరు మీద కారు ఉన్నట్లుగా తెలుస్తుంది. అతన్ని ఏ త్రీగా చేర్చి ఈ మొత్తం కేసును అయితే ముందుకి నడపాలని అయితే గుంటూరు పోలీసులు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అందుకే ఇప్పటికే తయారు చేసిన ఎఫ్ఐఆర్లో అంటే త్రీ not four ఏగా ఈ కేసుని నమోదు చేస్తూ ఎఫ్ఐఆర్ చేశారు కాబట్టి దానికి ఈ ఎఫ్ఐఆర్ లో ఇక్కడ బిఎన్ఎస్ చట్టాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఈ సెక్షన్ వన్ నాట్ ఫైవ్ ని కూడా దీంట్లో చేర్చాలని నిర్ణయం తెలుస్తుంది. దాంతో పాటుగా ఎఫ్ఐఆర్ లో అదనంగా త్రీ not four part టూని కూడా చేర్చే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు పల్నాడు పర్యటనలో జగన్ కారు కింద పడి ఒక వ్యక్తి మరణించాడు అనే ఈ విజువల్ బయటికి రావటం ఇదంతా కూడా ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తుంది.